రాజకీయాలకు ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్క తెలుగువాడి అభిమానించినటువంటి ప్రజానాయకుడు శేషులు మరి మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకుని ఈ రోజు మా నాయకులు రాజాకూర్ గారి ఆదేశాల మేరకు స్థానిక సంరస్థలలోని వారి వైఎస్ఆర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్చించడం జరిగింది మరి ఏదైతే రెండు వేల మూడో సంవత్సరంలో సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టి ప్రతి ఒక్క ప్రజల యొక్క సమస్యలన్నిటినీ కూడా క్షేత్ర స్థాయిలో తెలుసుకోవాలని ఒక దృఢ సంకల్పంతో పాదయాత్రను చేపట్టి రైతులనేమి కానీ విద్యార్థులనేమి కానీ మహిళలనేమి కానీ వారి యొక్క గోసలను విని మరి ప్రభుత్వాలకు వచ్చిన వెంటనే వారి యొక్క అభివృద్ధి పథకాలతోటి మరి చెరగని చిరునా వేసుకున్నటువంటి చరిత్ర వైఎస్ఆర్ గారిది మరి రైతులకి ఉచిత కరెంటు అందించినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అలాగే ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా ఉన్నతమైన చదువులు చదువుకొని వారి యొక్క జీవితాలని భవిష్యత్తులని మరి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంచుకోవాలంటే అది ఒక మంచి చదువుతోనే సాధ్యమని చెప్పని ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కూడా ప్రతి ఒక్క విద్యార్థికి సహాయం అందించినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది మరి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క పేదవారికి కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఒక దృఢ సంకల్పంతో ఆరోగ్యశ్రీ వన్ నెంట్ సర్వీస్ లో ఈ యొక్క ప్రవేశపెట్టి ప్రతి ఒక్క పేదవారికి కార్పొరేట్ ఆ యొక్క వైద్యాన్ని అందించినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అలాగే మహిళలకు కూడా స్వయం సేవక సంస్థల ద్వారా వారి యొక్క కాళ్ళని వాళ్ళు నిలుసు విధంగా వారి యొక్క సంపాదన వాళ్ళు సృష్టించుకునే విధంగా ఆ యొక్క సంఘాలను ఏర్పాటు చేసినటువంటి చరిత్రను కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలియజేస్తున్నాం ఈ యొక్క ప్రతి ఒక్క పథకాలలో ఈ రోజు మన మధ్య భౌతికంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేనప్పటికీ కూడా వారి యొక్క పథకాల విషయంలో కానీ వారి యొక్క దూరదృష్టి ఆలోచన మా మధ్య ఉండే ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారు నాడు వేసినటువంటి బీజాలే నేడు మహావృక్షాలే వారి యొక్క ఫలాలని మనం అనుభవిస్తున్నామని ఒక ప్రతి ఒక్క పేదవాడు కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఉంది మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి